జై రామానుజ. అస్మద్గురుభ్యో నమః. అందరికీ దాసోహాలండి. రామానుజ అష్టోత్తర శతనామావళిలో చివరి నామం ఓం జగద్గురువే నమః అనేది నామం. ఈ ప్రపంచమునకు మార్గదర్శకులైన గురువులు శ్రీ రామానుజాచార్య స్వామియే. వారికి నమస్కారములు. శ్రీ రామానుజులు మానవత్వమును చాటిన మహాగుణగణ సంపన్నులు. వేద వేదాంతములను, శ్రీ రామాయణ మహాభారతాది పురాణములను, అనేక సిద్ధాంతములను, ఆళ్వార్ల దివ్య ప్రబంధములను మదించి మదించి సర్వం విష్ణుమయమని, శ్రీమన్నారాయణుడే సృష్టి స్థితి లయములకు కారకుడని, అతనిని సేవించుటచే పునర్జన్మాది దుఃఖములు కలుగువని, శ్రీమన్నారాయణుని కృపా కైంకర్యము నిరంతరము కూడా భాగవత గోష్ఠిని ఆశ్రయించవలెనని, ఆచార్య సంబంధమే మోక్షమునకు కారణమని ఎలుగెత్తి చాటిన ఆచార్యులు. వారి బోధనలు సమస్త మానవాళికి అనుసరణీయములు. వారు సమస్త జగత్తుకు గురువులు. శ్రీరామానుజులు తమ పూర్వాచార్యులకు, తమ తర్వాత వచ్చిన ఆచార్యులకు మధ్యలో నాయకామణిగా వెలుగొందినారు. ఎన్ని వేల సంవత్సరాల నుండి ఉన్న శ్రీ వైష్ణవ సిద్ధాంతము శ్రీ రామానుజ సిద్ధాంతముగా మారిపోయినది. శ్రీమతే రామానుజాయ నమః అనుటయే శ్రీ వైష్ణవుగా శ్రీ వైష్ణవ శ్రీ వైష్ణవముగా ప్రసిద్ధి చెందింది. గురుపీఠమునకు తగినవారు శ్రీ రామానుజులే. శ్రీ రామానుజ సంబంధమే తన సంబంధము కలుగుటకు మార్గమని సాక్షాత్తు ఆ శ్రీరంగనాథుడే పలికినాడు. భారతీయ సనాతన ధర్మంలో శ్రీ వైష్ణవ మతము శ్రీ రామానుజ మతంగా కీర్తించబడుచున్నది. శ్రీ రామానుజుని గద్యత్రయము మహాయోగులకు కూడా లభించని అద్భుత నారాయణ దర్శనమును కలిగిస్తుంది. అందుకే రామానుజులు కులములకు, జాతులకు, వర్ణమునకు, స్త్రీ పురుష విభేదములకు అతీతముగా ఉండి భారతదేశ ఆధ్యాత్మిక భక్తి చైతన్యమునకు గొప్పదైన శరణాగతి పతాకమును ఎగరవేసినారు. శ్రీ వైష్ణవ మతము ద్వారా నిమ్మ జాతులను, అణగారిన ప్రజలను ఆహ్వానము పలికి ప్రపంచమంతటికీ కూడా దగ్గరగా చేసిరి. అందుకే రామానుజులు స్వామి సద్గురువులైనారు. అట్టి రామానుజులకు ప్రణామములు. జై రామానుజ.
జై రామానుజ. రామానుజ అష్టోత్తర శతనామావళి నామంతో నూట ఎనిమిది నామాలు కూడా పూర్తి చేసుకున్నామండి. వింటున్న విన్న అందరికీ కూడా ధన్యవాదాలండి. అడియన్ రామానుజదాసురాలు వరలక్ష్మి. జై రామానుజ.